Welcome back to our channel. So Srushti Test Tube Baby Center. So ఈ విషయం అందరు కూడా తెలిసిందే కదా. ఇప్పుడు డాక్టర్ నమ్రత పాపాల చిట్టా గోపాల్పురం పిఎస్ అధికారుల చేతుల్లో పడ్డది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ముప్పై మందిని ఐవీఎఫ్కి వచ్చిన వాళ్ళని సరోగశ్రీ వైపు టర్న్అవుట్ చేసి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం పెట్టుకుంది డాక్టర్ నమ్రత అనే పోలీసు విచారణలో తేలుతున్నాయి. అయితే ఇంతకీ పాపాల చిట్టా అన్న కదా, ఆ చిట్టాల ఏమున్నాయి, బాధితులకు సంబంధించిన ఏం ఇన్ఫర్మేషన్ ఉంది, బాధితులు ఏ జిల్లా వాసులు, ఏ రాష్ట్రం వాసులు, కేవలం హైదరాబాద్ వాసులైనా మిగతా రాష్ట్రాల బాధితులు కూడా ఈ చిట్టాలో ఉన్నారా, ఇట్లాంటి విషయాలన్నీ చూద్దాం. అయితే పోలీసులు ప్రాథమిక విచారణలో తెలుసుకున్నప్పుడు డాక్టర్ నమ్రతకు సంబంధించిన ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి మాకు అని ఇప్పటికే కోర్టులో కూడా కస్టడీ పిటిషన్ వేసిండ్రు. సో అసలుకి ఈ పోలీసుల చేతుల చిట్టాలో ఏముంది అనేది ఇప్పుడు ఆసక్తికర విషయం. అండ్ ఇప్పటికే ఇక్కడ రెండు ఫైల్స్ పోలీసుల దగ్గర ఉన్నారు. ఎవరైతే ఐవీఎఫ్కి రీసెంట్గా వచ్చి వాళ్ళని టర్న్ అవుట్ టు సరోగశ్రీ చేసిండ్రో వాళ్ళకి సంబంధించిన ఒక లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ ముప్పై మంది. అయితే దానికంటే ముందు ఎవరైతే ఐవీఎఫ్ ఫెయిల్యూర్ అయ్యి ఈమె పైన నమ్మకం లేక ఈ ఊబిలో చిక్కుకోలేక వెళ్ళిపోయిన వాళ్ళ list one and list two ఇంకొకటి ఏముంది అని అంటే, ఎవరైతే ఆల్రెడీ ఐవీఎఫ్ త్రూ కొంతమందికి అవుట్ ఆఫ్ ఒక హండ్రెడ్ తీసుకుంటే అందులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఐవీఎఫ్ త్రూ బిడ్డల్ని ఉంది. సో ఆ వాళ్ళ లిస్ట్. రెండోది సరోగశ్రీ పద్ధతిలో బిడ్డని ఇచ్చింది కదా ఆ లిస్ట్. ఈ లిస్ట్ అంతా కూడా ఒకసారి మళ్ళీ రీవెరిఫై చేస్తున్నారు, వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడే పనులు పడ్డారు. అయితే ఇక్కడ చాలా టాక్టిక్ ఉపయోగించింది. హైదరాబాద్ వాళ్ళు ఎవరైనా వెళ్ళిండ్రు అనుకో, సికింద్రాబాద్ కావచ్చు, కొండాపూర్, కూకట్పల్లి మూడు బ్రాంచ్లు ఉన్నాయి వీళ్ళకి. సో ఎవరైనా జనరల్ బజార్ సికింద్రాబాద్ వాళ్ళు జనరల్ బజార్ వైపు వెళ్ళినా, లేదంటే కొండాపూర్ వైపు వెళ్ళినా, లేదు అంటే కూకట్పల్లి వైపు ఉన్నా వాళ్ళని చాలా ముందుగానే చేస్తుంది ఫ్రాడ్ అనేది తనకు తెలుసు. అందుకనే వీళ్ళని ఏం చేసిందంటే వైజాగ్ పంపించింది. ఎవరైతే వైజాగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళని విజయవాడ పంపిస్తారు. విజయవాడ వాళ్ళు ఉన్నారనుకో వాళ్ళని వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ, అంటే ఎక్కడ సరౌండింగ్ ఏరియాలు ఉన్న వాళ్ళకి వాళ్ళ పేమెంట్స్ అనేవి అక్కడుండే బ్రాంచ్లో చెయ్యరు. వాళ్ళకి సంబంధించిన పేమెంట్స్ చెయ్యాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ జిల్లా దాటి వెళ్ళాల్సిందే, ఆ రాష్ట్రం దాటి వెళ్ళాల్సిందే. అట్లా ఫస్ట్ నుంచి కూడా పకడ్బందీ ప్లాన్గానే చేసింది. మరి డైరెక్ట్ పేమెంట్ కోసం వెళ్ళండి అంటే ఏ దంపతులు కూడా ఒప్పుకోరు, అక్కడ ఏదో ఫ్రాడ్ జరుగుతుందని అర్థమవుతుంది కదా. అందుకనే ఈ ల్యాబ్ కంటే అక్కడ ఇంకా మోర్ ఫెసిలిటేటెడ్ ల్యాబ్ ఉంది, అక్కడ మాకు మంచి ఎక్విప్మెంట్ ఉంది, అండ్ అక్కడ మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇప్పించే బాధ్యత నాది, మీ బిడ్డని చేతిలో పెట్టే బాధ్యత నాది అని ఇట్లా ఎన్నో మంచి కహానీలు చెప్పి అట్లా బాధితులను పంపిస్తుంది అనమాట. ఇదంతా కూడా పోలీసు ఉండే ఎంక్వైరీలో తేలిన విషయం. అయితే ఈ లిస్ట్లో ఎంతమంది అంటే ఫస్ట్ లిస్ట్ గురించి చెప్తాను నేను. ఫస్ట్ లిస్ట్ ఏంటంటే ఎవరైతే ఐవీఎఫ్కి ఫెయిల్ అయిన వాళ్ళు కొంతమంది, ఐవీఎఫ్ త్రూ బిడ్డని ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఆ లిస్ట్కి సంబంధించిన బాధితులు ఎవరైతే ఇందాక చెప్పినా కదా, వాళ్ళ పేమెంట్స్ హిస్టరీ అంతా ఇట్లా చేయించింది. ఆ తర్వాత కొంతమందికి మోసం చేసింది, ఇంకొంతమంది బిడ్డల్ని ఇచ్చింది. అయితే ఆ బిడ్డల్ని ఇచ్చిన ఐవీఎఫ్ త్రూ కూడా బిడ్డల్ని ఇచ్చిన అసలు వాళ్ళ బిడ్డలా కాదా అనే డౌట్స్ కూడా చాలామందికి సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్కి వెళ్ళిన దంపతులకి ఇవాళ భయమేస్తుంది. సో ఐవీఎఫ్ అనేది లీగల్గా వాళ్ళు వెళ్ళినారు కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏం టెన్షన్ పడకుండా పోలీస్ అధికారులు ఫోన్లు చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అడుగుతుంటే చెప్పే పరిస్థితిలో ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఫస్ట్ లిస్ట్ బాధితులకు సంబంధించి ఇక్కడ వీళ్ళ అండం కానీ వీర్యం కానీ సేకరించింది కొంతమంది దంపతులైతే ఇంకొంతమందిని దంపతులది కాదు. రోడ్డు పైన అడుక్కొని ఉంటారు కదా బిచ్చగాళ్ళు, వాళ్ళకి బీరు బిర్యానీలో ఆశ చూపి వాళ్ళని ఫర్టిలిటీ సెంటర్కి తీసుకొని వచ్చి వాళ్ళకి బూతు సినిమాలు చూపించి మరి వాళ్ళ వీర్యం కలెక్ట్ చేసిన పరిస్థితి, బిచ్చగతలకు సంబంధించిన అండాలు కలెక్ట్ చేసిన పరిస్థితి. కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్కి వాళ్ళ విసిరి వాళ్ళకి డబ్బులు ఆశ చూపి వాళ్ళ నుంచి అండాలను కలెక్ట్ చేసిన పరిస్థితి. ఇంకొంతమంది పేషెంట్స్ ఎవరైతే వస్తారో అయితే వాళ్ళకి ఒక్కొక్క దశ కాదు, వాళ్ళకి సర్కిల్ అందరికీ కూడా ఒకటే డేట్న స్టార్ట్ చేస్తారు అండ్ ఒకటే డేట్న వాళ్ళ నుంచి అండాలు సేకరిస్తారు. సో అట్లా సేకరించిన అండాలు వీళ్ళకి ఐవీఎఫ్ ఫెయిల్ అయిందని చెప్పడం, కాకపోతే డబ్బులు మాత్రం వీళ్ళ నుంచి దొబ్బడం. అండ్ ఈ ఐవీఎఫ్ నుంచి ఏదైతే సేకరించినరో, ఏదైతే పేషెంట్స్ డబ్బులు కట్టి ఐవీఎఫ్ సర్కిల్ చేస్తున్నారో సో వాళ్ళ అండాలు అండాలకు సంబంధించిన వాళ్ళని వేరే దాంట్లో ఇంజెక్ట్ చేసి సరోగసీ పద్ధతిలో కొంతమంది బాధితులకు చేయడం. సో ఇట్లాంటిదంతా కూడా ఒక సీన్ ఫస్ట్ కేస్ ఆఫ్ లిస్ట్లో చూస్తుంది. సో ఇదంతా నిజ నిర్ధారణ కావాలి అంటే డిఎన్ఏ టెస్ట్ త్రూ మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఐవీఎఫ్ త్రూ ఎవరైతే బిడ్డల్ని కన్నా కూడా అసలు వాళ్ళ బిడ్డలా కాదా, అంటే వాళ్ళ హస్బెండ్ సంబంధించిన వీర్యమా లేదంటే భార్యకు సంబంధించిన అండం అందులో ఉందా లేదా అనే క్లారిటీ కోసం ఫస్ట్ లిస్ట్ సంబంధించిన కన్ఫర్మేషన్ అయితే వర్క్ జరుగుతుంది. అయితే సెకండ్ లిస్ట్ ఏంటిది అంటే, సెకండ్ లిస్ట్ ఎవరైతే ఐవీఎఫ్ కోసం వచ్చిన ముప్పై మంది దంపతులు ఉన్నారో, సో అయిపోయిన వాళ్ళు, సో పాస్ట్ లాస్ట్ ఇయర్లో ఎవరైతే ముప్పై మంది దంపతులు ఉన్నారో వాళ్ళకి ఐవీఎఫ్ కోసం వాళ్ళు వచ్చిన ఐవీఎఫ్ ఫెయిల్ అయిందని వాళ్ళకి చెప్పడం, తర్వాత ఐవీఎఫ్ ఇంకా మీ బాడీకి సూట్ అవ్వదు అండ్ ఇది చాలా క్రిటికల్ ప్రాసెస్, మీరు సర్కిల్స్కి వెళ్ళినా కొద్దీ మీ డబ్బులు పోతున్నాయి తప్ప బాడీ సపోర్ట్ చేయట్లేదు, ఇది ఫెయిల్ అవుతుంది, దీనివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఇట్లా చాలా మంచిగా పేషెంట్కి ఏదో సానుభూతిగా చెప్తున్నట్టు, బేబీ తను ఇవ్వడానికి రెడీగా ఉన్న వాళ్ళ సైడ్ నుంచి అన్ని, అసలు ప్రాబ్లం ఉంటేనే కదా ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళేది. ప్రాబ్లం లేకపోతే అటు విమెన్కి ఒక పీసీఓడి ప్రాబ్లమో లేదంటే మిగతా ఇష్యూస్ ఏమి లేకపోతే ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళరు. సో పురుషుడు కూడా ఇట్లాంటి ఇష్యూస్ లేకపోతే ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళరు. జనరల్గానే కన్సీవ్ అవుతారు, జనరల్గానే డెలివరీ కూడా అవుతుంది. ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అవి ఇంకా పిన్ పాయింట్ చేసి ఒక్క మాటలు చెప్పాలంటే భూతద్దంలో చూపించి మీరు ఇంకెక్కడనో ఉన్నారు, ఇప్పుడు కాకపోతే ఇంకా మీకు అసలుకి కానే కాదు అని చెప్పేసి ఒక డైలమాలకి తీసుకెళ్ళి ఒక డ్రామా చేసి ఐవీఎఫ్ నుంచి వాళ్లకు వాళ్ళే సరోగశ్రీయే బెటర్ అనే పొజిషన్కి తీసుకురావడం. అయితే ఆ సరో సరోగశ్రీకి తీసుకొచ్చిన తర్వాత కూడా ఏ సరోగశ్రీ అయినా హైదరాబాద్లో చేయదు. ఇన్ కేస్ ఆమెకు సంబంధించిన మనం పేషెంట్స్ అంటాం, కానీ వాళ్ళ క్లయింట్ కనుక హైదరాబాద్ అయితే హైదరాబాద్ వాసులకి హైదరాబాద్ నుంచి ఉండదు, విజయవాడ కానీ వైజాగ్ కానీ తరలిచ్చారు. అండ్ ఎవరైతే వైజాగ్ వాళ్ళు వచ్చారో వాళ్ళని హైదరాబాద్ తీసుకొచ్చారు, విజయవాడలో వస్తే వాళ్ళని వైజాగ్ తీసుకొచ్చారు. సో విజయవాడలో వాళ్ళకి టూ ఆప్షన్స్, ఏదైనా సరే ఈ త్రీ ప్లేసెస్కి వెళ్ళినా వాళ్ళకే ఒక టూ ఆప్షన్స్ ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళకి సరోగశ్రీ పద్ధతిలో బిడ్డను అప్పచెప్పే పని. మరి ఈ బిడ్డను అప్పచెప్పాలి అని అంటే సరోగశ్రీ మదర్స్ వాళ్ళ దగ్గర ఉండరు. అవుట్ ఆఫ్ హండ్రెడ్ కేసెస్లో ఒక్కరు ఇద్దరు మాత్రమే సరోగశ్రీ మదర్స్ ఉన్నారు. మిగతా మందికి బిడ్డల్ని ఎక్కడి నుంచి ఇచ్చిండ్రంటే వాళ్ళు ఢిల్లీ నుంచి రావచ్చు, ఆసాం నుంచి రావచ్చు, లేదు అంటే విజయవాడ నుంచి రావచ్చు, వైజాగ్ నుంచి రావచ్చు, తెలంగాణలో గూడాల నుంచి రావచ్చు, తమిళనాడు నుంచి కూడా రావచ్చు. ఇట్లా ఏడు ప్రాంతాల్లో దళారులను బిడ్డలను కొనుక్కోవడానికి ఏర్పాటు చేసింది. ఎక్కడ కూడా సెకండ్ కేసులో సరోగశ్రీ మదర్స్ లేరు. ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయ్యి ఉన్న వాళ్ళు మాత్రమే ఈమెకి దళారులు ఎవరైతే బిడ్డను డెలివరీ టైంకి తెచ్చి వాళ్ళ హాస్పిటల్లో డెలివరీ చేసిన తర్వాత ఇచ్చే బిడ్డని ఇదో ఇదో సరోగశ్రీ బిడ్డే అని చెప్పి దంపతులకి అప్పచెప్పిన పరిస్థితి. సో ఇక్కడ కూడా ఒక క్లూస్ అండ్ దాంతోపాటు వీళ్ళ కస్టడీలో అధికారుల కస్టడీలో తేలింది ఏంది అంటే రాజస్థాన్ గతంలో వీళ్ళు కేసులు కూడా పెట్టారు. రాజస్థాన్ సంబంధించిన ఇద్దరు దంపతులు వస్తే వాళ్ళకి హైదరాబాద్లో చేయించిర్రు. వీళ్ళకి బిడ్డ ఎక్కడి నుంచి ఇచ్చిర్రు తెలుసా? డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత గుర్తుపట్టింది ఏంటంటే అస్సాంకి సంబంధించిన దంపతులకి పుట్టిన బిడ్డను రాజస్థాన్ దంపతులకి ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ జనరల్ బజార్కి సంబంధించిన ఫట్ దంపతులు ఇక్కడికి వెళ్తే వీళ్ళకి ఢిల్లీ నుంచి ఎక్కడో ఢిల్లీలో ఉండే మారుమూల గ్రామంలో ఉండే డెలివరీ అయిన బిడ్డను ఈ దంపతులకి ఈ బిడ్డ మీదే సరోగశ్రీ నుంచి ప్రాసెస్ నుంచి వచ్చిన బిడ్డ అని చెప్పి అందించిన పరిస్థితి. సో ఇంకొకటి అమెరికా నుంచి ఏ ఎన్ఆర్ఐ దంపతులకి విజయవాడలో పుట్టిన బిడ్డను సరోగశ్రీ పద్ధతిలో మీ బిడ్డే అని నమ్మబలికి అప్పచెప్పినారు. సో ఈ మూడు ప్రాసెస్లో ఫస్ట్ ప్రైమరీ ఎంక్వైరీలో ఈ ముగ్గురు దంపతులను పోలీస్ అధికారులు ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళు చెప్పిన డబ్బుల లెక్క చూస్తే మైండ్ బ్లోయింగ్. పది లక్షలో పదిహేను లక్షలో కాదు, మినిమం ఇరవై లక్షల నుంచి it goes up to నలభై లక్షల వరకు మాత్రం మాత్రం అని చెప్పుకున్నా కూడా ఆ తర్వాత ఎంత వసూలు చేసిర్రో ఎవరికి తెలియదు. టెస్ట్లని, బేబీ అని, end of the day surgery అయిందని, నార్మల్ అవ్వలేదు కాబట్టి సరోగశ్రీ మదర్ ఎక్కువ డిమాండ్ చేస్తుందని, ఇట్లాంటివన్నీ కూడా నమ్మబలికి డబ్బులు వసూలు మాత్రమే, బిడ్డలను అమ్ముకొని డబ్బులు వసూలు చేసింది. ఇక థర్డ్ కేస్ ఇప్పటివరకు లిస్టు అయిపోయింది కదా, లిస్ట్ త్రీ ఏంటి తెలుసా? ఇప్పటికే ఒక ముప్పై మంది ఐవీఎఫ్ కోసం వచ్చిన వాళ్ళ లిస్ట్ అక్కడ ఉంది. సో అందులో ఇప్పటికీ పద్దెనిమిది మంది వరకు ఐవీఎఫ్ పాసిబుల్ కాదు కాబట్టి మీరు సరోగశ్రీ is better అని వాళ్ళ మైండ్ సెట్ డైవర్ట్ చేసి సరోగశ్రీ లా మీకు బిడ్డను అందిస్తా అని చెప్పి ఇప్పటికే పద్దెనిమిది మంది దగ్గర కూడా డబ్బులు వసూలు చేసినట్టు కూడా అధికారులు గుర్తించారు. సో ఇంత పాపాల చిట్ట, ఇంతమంది బాధితులు ఇవాళ కేవలం హైదరాబాద్లో ఉండే జనరల్ బజార్, సికింద్రాబాద్ దగ్గర ఉండే ఐవీఎఫ్ సెంటర్ మాత్రమే కాదు, సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో ఎవరైతే ఐవీఎఫ్కి వచ్చినా సరోగశ్రీకి వచ్చినా వాళ్ళ కళ్ళ ముందు ఆడుకుంటున్న బిడ్డలను చూస్తే ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులు ఇది మా బిడ్డ కాదా అనే ఒక అపనమ్మకంతో, ఒక అనుమానంతో బిడ్డల వంక తల్లిదండ్రులు చూసే పరిస్థితికి తీసుకొని వచ్చిండ్రు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్. నిజంగా వచ్చే దంపతులు కూడా ఎట్లా ఉంటారంటే ఇప్పటికీ కూడా తమ రక్త మాంసాలతోనే తమ బిడ్డలు ఉండాలి, తమ డిఎన్ఏనే తమ పిల్లలకు ఉండాలి, తమ పోలికలు మాత్రమే పిల్లలకు ఉండాలి అనే ఆలోచన చేసేవాళ్ళు మాత్రమే, అట్లాంటి ఆలోచన ఉండేవాళ్ళు మాత్రమే, అట్లాంటి ఎమోషన్ ఉండేవాళ్ళు మాత్రమే, అట్లాంటి సెంటిమెంట్ ఉండేవాళ్ళు మాత్రమే ఇట్లాంటి ఐవీఎఫ్ సెంటర్స్కి వెళ్తుంటారు. సరోగశ్రీ పద్ధతుల్లో బిడ్డలను తీసుకోవడానికి ఇష్టపడుతుంటారు. అట్లాంటి సెంటిమెంట్స్ లేని వాళ్ళు మ్యాక్సిమం అడాప్షన్కి వెళ్తుంటారు. ఇంకొంతమంది లీగల్ కాదని తెలిసినా ఎవరైతే ఫాదర్ చనిపోయి మదర్ పైన బర్డన్ ఉంటుందో, లేదంటే మదర్ చనిపోయి ఫాదర్ పైన బర్డన్, సింగిల్ పేరెంట్తో లైఫ్ లీడ్ చేయని వాళ్ళు, లేదంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీతో ఇబ్బంది పడి చెత్త కుప్పల్లో వేయాలనుకునే వాళ్ళు, లేదంటే తల్లిదండ్రులు ఏదైనా యాక్సిడెంట్ చనిపోయి పిల్లలు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పిల్లల్ని మానవతా దృక్పథంతో వాళ్ళ ఒడ్డు వాళ్ళ వడికి చేర్చుకుంటారు, వాళ్ళకు బంగారు భవిష్యత్తు ఇవ్వడం. ఇదంతా ఇల్లీగల్ అని తెలిసినా కూడా చట్టం కళ్ళు కప్పి చేస్తూ ఉంటుంటారు. కానీ ఎవరైతే మిగతా సెంటిమెంట్స్ ఉన్న వాళ్ళు ఐవీఎఫ్ సెంటర్లకు వెళ్తుంటారు. సో వాళ్ళనే టార్గెట్గా డాక్టర్ నమ్రత చేసింది. అందుకనే లక్షలు కాదు కోట్ల రూపాయలు గడించింది. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి తన అరాచకం ప్రారంభమైతే ఇప్పటి వరకు కూడా స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఇందులో ఒక్క జెన్యున్ కేసు ఉందా అంటే అది కూడా డౌట్గానే ఉంది అనమాట ఇవాళ. సో ఎవరైతే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కి వచ్చినా హైదరాబాద్, కొండాపూర్, కూకట్పల్లి, కాకినాడ, వైజాగ్, విజయవాడ, ఆసాం, సౌత్ బెంగాల్ సారీ వెస్ట్ బెంగాల్ సంబంధించి, తమిళనాడుకు సంబంధించి, కర్ణాటకకు సంబంధించిన వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులు తల్లడిల్లే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికే అక్కడ స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుల వెల్లువ కూడా ఎత్తుతుంది. సో అందుకనే ఇంకా ఈ గుట్టు బయటకు రావాలి, ఎంతమందిని మోసం చేసింది, ఎంతమంది బాధితుల లెక్క తేలాలి, ఎంతమంది బాధితుల నుంచి వసూళ్ల లెక్క తేలాలి అని అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఇష్యూ బయటికి రావాలి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ ఇన్వెస్టిగేషన్స్ జరగాలి అని గోపాల్పురం పోలీసులు కోరుకుంటున్నారు. ప్రతి బాధితుడికి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. అందుకనే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కస్టడీ కోసం డాక్టర్ నమ్రతని కస్టడీకి ఇస్తే ఇంకా మిగతా విషయాలు కూడా వెలుగులోకి వస్తాయని చెప్పి కస్టడీ పిటిషన్ వేసి ఎదురు చూస్తున్నారు. కానీ వీళ్ళు ఇంత క్రైమ్ నడిపించిన వాళ్ళు, ఇంత మందిని మోసం చేసిన వాళ్ళు ఏమీ తెలియలేని వాళ్ళు కాదు, అసలు తెలియదు లా గురించి అనే వాళ్ళు కాదు. అందుకనే వీళ్ళు కూడా ముందస్తుగానే బెయిల్ పిటిషన్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు న్యాయస్థానం మాత్రమే ఇక్కడ కస్టడీకి ఇచ్చి మిగతా బాధితులు ఎంతమంది ఉన్నారని లెక్క తేల్చే అవకాశం పోలీసులకు ఇస్తారా, లేదు బెయిల్ ఇచ్చి నమ్రతని సేవ్ చేసి లేదంటే కొంతకాలం వరకు ఊరటిచ్చే ప్రయత్నాలు జరుగుతాయా అనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. సో ఆ ఇష్యూ ఇంకొన్ని రోజుల్లోనే తేలే అవకాశం అయితే ఉంది.